بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అంతిమ దైవగ్రంథం దివ్య ఖురాన్లో దైవం ఒక ప్రార్థనను నేర్పుతాడు. ఖురాన్ మొట్టమొదటి అధ్యాయంలోనే ఇది ఉంటుంది. అదేంటంటే, ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్. ఓ దైవమా, నేను మిమ్ నిన్నే ఆరాధిస్తాము, మేము నీకు మాత్రమే ఆరాధించి నిన్ను మాత్రమే సహాయాన్ని వేడుకుంటాము. అంటే నిన్నే ఆరాధిస్తాము, సహాయాన్ని నిన్ను మాత్రమే వేడుకుంటాము. ఆ విధంగా ప్రార్థించమని దైవము మానవాళికి ఒక ప్రార్థనను నేర్పాడు. ఎందుకంటే ఖురాన్లో మరొక సందర్భంలో చెప్తాడు, వమయ్యత్తఖుల్లాహ వయజఅల్లహు మఖ్రజ అంటాడు. ఎవరైతే నాపై భరోసా పెడతారో, నన్ను విశ్వసిస్తారో, నేను వారికి ఊహకు కూడా అందనటువంటి మార్గం ద్వారా వారికి జీవనోపాధిని ఇస్తాను. అంటే వారు ఏదైతే సమస్యల్లో ఉన్నారో ఆ సమస్య నుండి నేను బయటకు తీస్తాను. మనం ఎక్స్పెక్ట్ కూడా చేయము. అటువంటి మార్గం నుండి దైవము మనకు సహాయాన్ని అందిస్తాడు. సోదర మహాశయులారా, ఇక్కడ ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా సహాయంలో, ప్రమాదంలో, అవసరతలో సృష్టి ప్రభువును మాత్రమే మనం వేడుకోవాలి. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, ఒక సందర్భంలో కారుణ్యమూర్తి దైవం ఆయనపై శాంతిని కురిపించుగాక, ఇజస్ త అంత ఫస్త ఇన్ బిల్లాహ్ అన్నారు. అంటే నీవు కష్టాల్లో కడగండ్లలో ఉన్నప్పుడు సహాయం కోసం కేవలము ఆయన ఒక్కనే మాత్రమే ఆరాధన అర్థించు అన్నారు. దైవ ప్రవక్త మరొక సందర్భంలో ఏం చెప్పారు అంటే, నీ చెప్పు తెగిపోయినప్పటికీ కూడా ఆ సృష్టి ప్రభువును అడుగు, లేదా మీ ఇంట్లో ఏదైనా ఉప్పు కంకర అవసరత వచ్చినప్పటికీ కూడా అది దైవాన్ని అడుగు అన్నారు. ఇదేంటంటే దైవం ప్రత్యక్షమైపోయి ఇచ్చేస్తాడా? లేదండి, దైవం ప్రత్యక్షమైపోవడము, వరాలు ఇచ్చేయడము, లేకపోతే ఇంకోటి ఏదో ఇచ్చేయడము సినిమాల్లో మనం చూస్తాం. ఆ విధంగా ఉండదు. దైవము మనకు ఊహకు కూడా అందనటువంటి మార్గం ద్వారా ఆయన ఆ విధమైనటువంటి మన పని చేయిస్తాడు. రకరకాల వ్యక్తుల ద్వారా మన పని చేయిస్తాడు. అడిగేది మాత్రం మనం ఆయన్ని అడగాలి, సహాయాన్ని మాత్రం మనం ఆయన్ని మాత్రమే అడగాలి, ఆయన్ని మాత్రమే వేడుకోవాలి. సోదర మహాశయులారా, ఈ విషయం సహజంగా మనం ఏం చేస్తాం, ఏమనుకుంటుంటామంటే, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే అయిపోతుంది, లేకపోతే పలానా కార్పొరేటర్ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర, లేకపోతే ఎంపీ గారి దగ్గర, మరొకరి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర, ప్రధానమంత్రి దగ్గర మన పనులు అయిపోతాయని చెప్పేసి మనం భావిస్తుంటాం. నిస్సందేహంగా అవుతాయి, కానీ చేయించేవాడు ఆయన. ఆయన తలిస్తే ఎవరి ద్వారానైనా చేయిస్తాడు, చీమ ద్వారానైనా ఆయన సహాయాన్ని చేయిస్తాడు. సోదర మహాశయులారా, ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. కాబట్టి మనం మన కష్టాల్లో, మన కడగండ్లలో సృష్టి ప్రభువును మాత్రమే మనం వేడుకుందాము. ఎందుకంటే ఆయనను ఏదైనా చేయించేవాడు, వీళ్ళందరూ చేసేవాడు, చేయించేవాడు ఆయన. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. Thank you.